రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత కోరారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా 29వ డివిజన్లోని కొణిజేడు బస్టాండ్ ప్రాంత మహిళలతో దామచర్ల నాగసత్యలత సమావేశం నిర్వహించారు. టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేయనున్న సంక్షేమ పథకాలను వివరించారు. టీడీపీతోనే అభివృద్ధి పాలన సాధ్యమని పేర్కొన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో దామచర్ల జనార్దన్ ongole నగరాన్ని మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశారని, కాను నేడు వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాలు, డ్వాక్రా మహిళల సొమ్ము కాజేయడం వంటి దారుణాలు చోటు చేసుకుంటున్నాయని విమర్శించారు. ongole నగరం మరింత అభివృద్ధి చెందాలంటే రానున్న ఎన్నికలలో దామచర్ల జనార్దన్ను గెలిపించాల్సిన అవసరం ఉందన్నారు.
ఏంది?
అందరూ
ఓకే అండి మేడం. Okay madam.
వాళ్ళు శుభాకాంక్షలు చెప్తా ఉన్నారు.
ఇంకెందుకు ఎన్నిసార్లు మళ్ళా? అలా భయపెట్టవచ్చు చిన్నగా.
ఒకటే అంటానుంది, ఒకటే అంట.
మహిళమ్మ తల్లులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏడుంటే ఈరోజు కొంత చెప్పి భ్రమల్లో ఉన్నారు సోదరులారా.
కూడా మా కృతజ్ఞతలు. అంటే చెప్తూ ఉన్నారు ఇప్పుడంతా ఎంత ఇబ్బంది పెట్టారో మిమ్మల్ని అందరినీ. అదే వెళ్తే ఇలా పట్టాలేమో, ఏదో ఒక బెదిరింపు చేసి చాలా మందిని ఆపాలని చెప్పి ట్రై చేశారంట. ఒక్కటమ్మా, ఇప్పుడు మిమ్మల్ని అంతా ఆపారు అని చెప్పని కొంతమంది పేర్లు చెప్తూ ఉన్నారు ఇక్కడ మనకి. వాళ్ళందరూ మెప్మా మొన్న పేపర్ నిండా వచ్చింది, మెప్మా కేసులు అంటే ఎంత అవినీతి చేశారు, ఎన్ని రకాలుగా గ్రూపులు క్రియేట్ చేసి ఎంత డబ్బు దోచుకున్నారు అనేది వాళ్ళ పేర్లన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అంటే మెయిన్ వాళ్ళే ఎన్నో కోట్లు తీసుకున్నారు. అంటే అవినీతి చేసేది వాళ్ళు, దౌర్జన్యాలు చేసేది వాళ్ళు. అంటే నీతిగా న్యాయంగా ఉంటే మీ అందరి మీద కేసులు పెట్టేది, పథకాలు పోయేది అనేది, ఇలా ఇవి ఆపుతా ఆపుతా అనేది ఈ బెదిరింపులు. అంతా బెదిరింపు రాజకీయం ఎక్కువైపోయింది ఇప్పుడు అదంతా. ఏది కూడా సవ్యంగా జరగట్లేదు ఎక్కడా కూడా. మేము మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే మీరు చెప్పాలి ఒకసారి, 2014 నుంచి 19 వరకు మన ongole ఎలా ఉంది, 19 24 ఎలా ఉంది, ఎవరైనా మాట్లాడతారమ్మా? ఏ రకాల మీరు ఎవరు భయపడొద్దు, మామూలుగా వచ్చి చెప్పండి.
కోల్పోతే వాళ్ళకి వచ్చే అంటే బెనిఫిట్స్ రాకపోవడం గురించి, ఇంకోటి ఏంటంటే పిల్లల అమ్మ ఒడి లాంటివి. ఏంటంటే ఏదైనా సరే ఇప్పుడు కక్ష సాధింపు ఎలా అయిపోయిందంటేనమ్మా, వీళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళు ఎవరైనా టీడీపీకి పనిచేస్తున్నారు, వీళ్ళు ఫలానా దానికోసం సపోర్ట్ చేస్తున్నారు అంటే వాలంటీర్లు మరి వాళ్ళు నిజంగా కావాలని చేస్తున్నారో లేకపోతే ఎందుకు చేస్తున్నారో మనకు అర్థం కావట్లా. వాళ్ళకి వచ్చే పథకాలన్నీ కట్ చేయటం ఏంటంటే ఏదో బెదిరించడం, అక్కడికి వెళ్ళారంటే మీకు ఇలా అవుద్ది, వాళ్ళు ఓటేసారంటే మీకు ఇలా అవుద్ది, ఇవన్నీ బెదిరింపులమ్మా. అంతా బెదిరింపు రాజకీయం ఎక్కువైపోయింది. మీరంతా ఒక నిమిషం ఆలోచించండి, ఇదే పరిస్థితి కొనసాగితే మన రాష్ట్ర పరిస్థితి ఏమవుద్ది? ఇక్కడ చాలా మంది ఇంతమంది ఉన్నారు, అందరికీ అవగాహన ఉంది, చాలా మందికి అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇదే బాటలో మనం సాగుతూ ఇదే బాటలో మనం బెదిరింపు రాజకీయాలకు పాల్పడుతున్న వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేస్తే రానున్న మన రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఇప్పటికి ఎన్నిసార్లు పెంచారు ఎవరికైనా ఐడియా ఉందా? ఎన్నిసార్లు చెప్పండి ఒకసారి. 4 సార్లు, 5 సార్లు, 9 సార్లు. కరెంట్ ఛార్జీలు పెంచేది, కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మీకు రేషన్ కార్డు కట్ చేస్తున్నాం, పెన్షన్ తీసేస్తున్నాం, లేకపోతే అమ్మఒడి తీసేస్తున్నాం. అంటే పెంచేది వాళ్ళే కరెంట్ ఛార్జీలు, దానివల్ల అదే కట్ చేసేది వాళ్ళే. మళ్ళీ పెన్షన్ కోల్పోయే వాళ్ళు ఎంతమందో, రేషన్ కార్డు తీసేసే వాళ్ళు ఎంతమందో, అలాగే అమ్మఒడి పథకం. ఫస్ట్లో ఏం చెప్పారు అమ్మఒడి గురించి? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుందని. ఇప్పుడు ఎంతమందికి వస్తుంది? ఇంటికి ఒక్కరికి కూడా సరిగ్గా రావట్లేదు కదా. అది కూడా ఏం చేస్తున్నారు, ఇంటికి ఒకళ్ళకి మళ్ళీ మీకు కరెంట్ ఛార్జీలు ఎక్కువైనాయి, లేకపోతే కారు ఉందో మీకు, లేకపోతే ఇది ఫలానాదో అది ఏదో కొంక పెట్టి అదొక్కటి ఇవ్వట్లా. అవునా? అంటే పథకాలు ఇస్తున్నాం మేము, బటన్ నొక్కుతున్నాం అంటున్నారు తప్ప వెనకాల ఎంతమంది పెన్షన్స్ పోతున్నాయి, ఎంతమంది రేషన్ కార్డులు పోతూ ఉన్నాయి, ఎంతమందికి అమ్మఒడి పథకాలు ఇవన్నీ రావట్లేదు. ఈ విధంగా ఎంతమంది జరుగుతుంది? ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, అందులో ఎవరికొకరికి ఏదో విధంగా నష్టపోయిన వాళ్ళే ఉన్నారుగా, ఏదో ఒక విధంగా. అవునా? ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ అంతాను. రేపు మన టీడీపీ గవర్నమెంట్ రాకపోతే కనుక ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. మేము చెప్పేది ఏంటంటే మేము అబద్ధాలు కల్పితాలు చెప్పట్లా, వాస్తవాలు మీరంతా చూస్తున్నారు రెగ్యులర్గా. ఇప్పుడు చదువుకున్న పిల్లలు బయటకు వస్తూ ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి ఎక్కడైనా? ఎవరైనా చెప్పండి. కాదమ్మా, పిల్లలు చదువుకుని బయటకు వస్తే ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడితే ఎలా ఉంటుంది? ఆ కుటుంబ పరిస్థితి బాగుంటుంది, తల్లిదండ్రులు ఆనందపడతారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుందామంటే ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రాలకి 80% ఇచ్చి మన రాష్ట్రాలకు ఒక 20% ఇస్తారు ఉద్యోగాలు, అంతే కదా. పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాలకు ఎవరికి ఉద్యోగాలు ఎవరు కదా. అదే బాబు గారు ఉంటుంటే కంపెనీలు వచ్చాయి, నమ్మి రకరకాల కంపెనీ వాళ్ళు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. అంటే మెయిన్ మనకు రాజధాని కూడా లేదు కదా. ఇప్పుడు రాజధాని ఉంటే కదా, అక్కడ క్యాపిటల్ ఉంటే కదా ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి రావడానికి. మన రాజధాని ఏదో మనకు తెలియట్లా. మనకి వేరే వాళ్ళు వచ్చి ఎవరు చెప్తారు మనకి? మన క్యాపిటల్ అయినప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయగలుగుతారు ఎవరైనా సరే?
ఆ ఇన్వెస్ట్మెంట్ ఉంటే కదా మనకు ఉద్యోగాలు వచ్చేది, పిల్లలకి, పిల్లల భవిష్యత్తు బాగుపడేది. ఇప్పుడు చదువుకుని బయటకు వచ్చిన పిల్లలంతా ఎలా తయారవుతున్నారు? గంజాయికి అలవాటు పడటం, ఏదో కొంతమంది ఏదో పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, లేకపోతే కొంతమంది అంటే పక్క వాళ్ళ ప్రభావం వల్ల మొత్తం మందికి బానిస అవటం, డ్రగ్స్కి అలవాటు అవటం, గంజాయి, ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మన రాష్ట్రంలో పథకాలు పోతున్నాయని ఏంటి ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఇన్ని పెన్షన్లు పెంచామంటున్నారు ఈ నెల, కానీ వెనకాల నుంచి ఎన్ని పెన్షన్స్ కట్ చేస్తున్నారు? ఒక 500 పెన్షన్స్ ఈ నెల పెంచితే వెనకాల 1000 పెన్షన్స్ పోయి ఉంటున్నాయి. ఆ పోయిన పెన్షన్స్ గురించి ఎవరు మాట్లాడట్లే బయటకు వాళ్ళు. మేము ఇన్ని ఇచ్చాం అన్ని ఇచ్చాం అని చెప్తున్నారు, కానీ ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమందికి వస్తున్నాయి అంతాను? ప్రతి దాంట్లో అవినీతమ్మా, ప్రతిదీ కుంభకోణం. ఒంగోలు ఎవరన్నా సైట్ కొనాలంటే భయపడిపోతున్నారు. ఎందుకు అంటే ప్రతి సైటు కబ్జా, అవునా? అన్ని సైట్లు కబ్జా అయిపోయి ఉన్నాయి. మనల్ని కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేస్తే ఈసీలో మన పేరే ఉంటుంది, కానీ ఎప్పుడో కబ్జా చేసి ఉంటుంది. ఆ టైప్లో ఉంది ఒంగోలులో పరిస్థితి. ఎక్కడ చూసినా సరే ప్రతి దాంట్లో అవినీతి. మన రీసెంట్గా చూసారు మెప్మాలో అవినీతి, డ్వాక్రా గ్రూపులు వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకుని ఎంత డబ్బు దోచుకున్నారో తెలుసా మీకు? 100 కోట్లు ఎవరు తీసుకున్నట్టు? ఇప్పుడు వరకు మిమ్మల్ని మీకు అందరికీ బెదిరింపు కాల్స్ వచ్చినాయి కదా చాలా మందికి, కొంతమంది దగ్గర నుంచి. వాళ్ళందరూ కూడా అవినీతిలో ఉన్నారు తెలుసా మీకు? ఆ డ్వాక్రా గ్రూపులు చేసిన డబ్బుల్లో అవినీతిలో వాళ్ళందరి పేర్లు కూడా ఉన్నాయి. ఆ పేర్లు 2 రోజులు వస్తాయి బయటికి. మీకు ఎవరైతే బెదిరించారో ఆ పేర్లన్నీ కూడా ఉన్నాయంట. అంటే ఒక్కొక్కళ్ళు 2 కోట్లు, 3 కోట్లు, 100 కోట్లు దోచుకున్నారు అందరూ. అంటే ప్రతిదీ దోచుకోవడం అమ్మా, దోచుకోవడం దాచుకోవడం అయిపోయింది అంతా కూడా. ఎక్కడా కూడా అభివృద్ధి జరగట్లా. మీరంతా చూసారమ్మా 2014 నుంచి 19 వరకు ఒంగోలు ఎలా ఉంది చూసారుగా అంతాను. అదే 19 నుంచి 24 వరకు ఎలా ఉంది? ఏదన్నా రోడ్లు వేయటం కానీ, డ్రైనేజీలు క్లీన్ చేయడం కానీ, మంచినీళ్ళు సక్రమంగా రావడం కానీ ఏదైనా జరుగుతుందా ఎక్కడైనా? 14 నుంచి 19 వరకు జనార్దన్ గారు ప్రతిరోజు ఆ మున్సిపాలిటీ వాళ్ళతోటి, రెవెన్యూ వాళ్ళతో, అందరితోటి ఒక సమీక్ష పెట్టుకునే వాళ్ళు అంతాను. ఆ రోడ్లు ఎలా ఉన్నాయి, రోడ్లు క్లీన్గా ఉన్నాయా లేదా, డ్రైనేజీలు క్లీన్ చేస్తున్నారు లేదా, వాటర్ సరిగ్గా వస్తుందా లేదా అని చెప్పాను. ఇది ఇప్పుడు జరుగుతుంది ఏమన్నా సరే ఎక్కడైనా సరే చాలా చోట్లకి వెళ్తే మాకు వచ్చే కంప్లైంట్లు ఏంటి చెప్పినామా, డ్రైనేజీలు విపరీతంగా డ్రైనేజీలు అంతా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయి దోమలు పెరిగిపోయినాయి. ఆ దోమల వల్ల ఏంటి లేనిపోని జబ్బులు అవన్నీ వస్తున్నాయని చెప్పని. సరిగ్గా మంచినీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళు స్మెల్ వస్తున్నాయంట. మనమే వెళ్తే చెప్పారు ఒకళ్ళు, ఏంటంటే వాళ్ళు ఏదో కూలీ నాలి చేసుకునేవాళ్ళు, అమ్మ మేము కూడా బబ్బులు కొనుక్కునే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నీళ్ళు పట్టుకుని తాగుదామంటే వాసన, 2 నెలల నుంచి నీళ్ళంతా వాసన వస్తూ ఉన్నాయంట. ఆ నీళ్ళు కూడా మేము మళ్ళీ కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పని వాళ్ళు చేసే కంప్లైంట్లు ఇవంతా సరే. జనార్దన్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీ అందరికీ చెప్పేవారు, నీళ్ళు సక్రమంగా రావాలి, అది కూడా అర్ధరాత్రులు ఎవరికి ఇవ్వద్దు, అది మార్నింగ్ టు ఈవినింగ్ ఇవ్వండి, అర్ధరాత్రి 1 గంటకి 12ంటికి పట్టుకోవాలని చాలా ఇబ్బంది పడతారని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి మళ్ళీ మామూలు అయిపోయిందమ్మా. నీళ్ళు వస్తాయి, సక్రమంగా వస్తాయి అందరికీ. Ongole అంతా అన్ని డివిజన్లకి మన వాళ్ళ చేత ప్రోగ్రామ్ పెట్టిద్దాం, ప్రతిరోజు వాటర్ వస్తాయి అప్పుడు, అంతే కదా. ఎవరో ఒకరు ఒక ప్రోగ్రామ్ ఒక డివిజన్లో పెట్టుకుంటే నీళ్ళు వస్తాయి, డ్రైనేజ్ క్లీన్ చేస్తారు, రోడ్లు క్లీన్ చేస్తారు. అప్పుడు ఆ పనులే చేసుకోవాలి మనం. ఈ రెండు మన Ongole పరిస్థితి ఏమైపోద్ది అందరికీ తెలుసు, రోజు చూస్తున్నారు మీరు. సోషల్ ఎవరు ఏం చేస్తే 2 మంత్స్లో ఎవరు ఏమి చేయలేరు. అన్ని పథకాలు మీకు అందరికీ వస్తాయి. మీరు 10 మంది.
జరుగుతుంది. తర్వాత భోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.